స్ పీపుల్ దే హో టు సఫరింగ్ సమ్ టైమ్స్ భక్తిగా ఉన్నా విశ్వాసంతో ఉన్నా చాలా చక్కగా ప్రభు గ్రూప్లో వర్ధిల్తున్న కొన్నిసార్లు ఎందుకు శ్రమ డిప్రెషన్ ఎంజైటీ కొన్నిసార్లు ఎందుకు వస్తుంది కష్టాలు రావని కాదు ఇబ్బందులు రావని కాదు అవమానాలు రావని కాదు కొన్నిసార్లు ప్రజలు నీవు చేయని విషయాలు నీ మీద నిందలేసినప్పుడు ఆ సమస్య ఎలా ఎంత మర్చిపోదాం అదే గుర్తొస్తూ ఉంటుంది అదే మాటలు గుర్తు వస్తూ ఎవరో భవిష్యాన్ని నీ భక్తి జీవితం తక్కువ చేసి మాట్లాడచ్చు నీ సామర్థ్యం తక్కువ చేసి మాట్లాడవచ్చు నీ ద్వారా మేలు పొందిన వారు నీ చేతి అన్నాన్ని తిన్నవాళ్లే నీ చేతి వీళ్ళు కొరుకుంది అనే ప్రయత్నం చేస్తున్నప్పుడు అది సడన్గా గుర్తురాగానే నిద్రలోంచి లేచి నిద్రపోదామని నిద్ర పట్టదు కొంతమందికి నువ్వు అలాంటి దానివి నువ్వు ఇలాంటి దానివి నువ్వు మోసగాడివి నువ్వు మోసగత్తువని భవిష్యత్ ఎవరైనా అంటే రాత్రులు నిద్రపట్టట్లేదేమో నీకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్న ఇబ్బంది పడుతున్నావేమో కెన్ యూ కమ్ టు ద ఫీట్ ఆఫ్ కౌ ದೇವನ ಪಾದಲ್ಲಿ ಪಡ್ಕೋಗಲ್ವ ಪರಿಶುದ್ಧಾತ್ಮ ದೇವನ ನೀವು ನನ್ನನ್ನು ಆದರಿಚೂ